అనే సంతోషంతో మొఘలులంతా సంబరాలు జరుపుకున్నారు. ఒక పెద్ద పండుగలాగానే ఉత్సవాలు జరుపుకున్నారు. బంధించిన శంభాజీని వీధుల్లో ఎగతాళి చేస్తూ తిప్పారు. కొందరు మొఘలులైతే అవమానపరిచేందుకు శంభాజీ ముఖాలపై ఉమ్ము కూడా వేశారు. శంభాజీని ఈ విధంగా ఘోరాతి ఘోరంగా అవమానించారు. శంభాజీని ఒంటెలకు కట్టివేసి రాళ్లు పేడని అతని మీదకు ప్రజలతో విసిరించి అవమానపరిచారు. చివరిగా ఔరంగజేబు 3 షరతుల్ని అంగీకరిస్తే శంభాజీకి ప్రాణభిక్ష పెడతానని ఔరంగజేబు అవకాశం ఇచ్చాడు. ఆ 3 షరతులు ఏమిటంటే, మొదటిది, శంభాజీ ఔరంగజేబుని అతి శక్తివంతమైన రాజుగా ఒప్పుకోవాలి. 2, శంభాజీ తన సామ్రాజ్యాన్ని సంపదలన్నింటినీ మొఘలుల రాజులకు ఇచ్చేయాలి. 3, శంభాజీ తన హిందూ మతాన్ని వదిలివేసి ఇస్లాంని స్వీకరించాలి. ఈ 3 షరతులకు అంగీకరిస్తే వదిలేస్తానని శంభాజీకి ఔరంగజేబు అవకాశం ఇచ్చాడు. కానీ శంభాజీ ప్రాణాలను వదిలేందుకైనా సిద్ధపడతాను, కానీ ఈ షరతులకు తలవంచనని తెగించి చెప్పాడు. దాంతో శంభాజీ పొగరును అణచాలని భావించి అతని గాయాలపైన ఉప్పు మొక్కలను చల్లారు. కాళ్ళు చేతులు ఏమాత్రం కదల్చడానికి వీలు లేకుండా గట్టిగా కట్టివేసి పూర్తిగా నిర్బంధించి ఔరంగజేబు కాళ్ళ మీద పడేశారు. శంభాజీ నాలుకను కత్తిరించి దాన్ని కుక్కలకు ఆహారంగా వేశారు. అయినా కూడా శంభాజీ కళ్ళల్లో ధైర్యం, గర్వం ఏమాత్రం తగ్గకపోవడంతో అతని కనుగుడ్లను పొడిచి బయటకు పీకారు. ఇలా రోజుకు ఒక అవయవాన్ని నాశనం చేస్తూ ఇస్లాం మతంలోనికి మారితే వదిలేస్తామని ఘోరంగా హింసించారు. కొంతమంది చేత శంభాజీ ముఖం మీద ఉచ్చను కూడా పోయించారని చెబుతున్నారు. ఇలా ఈ విధంగా మొత్తంగా 40 రోజులు జైలులో నరకం చూపించారు. అతని చేతికి కాళ్ళవేళ్లకు గోర్లను బలవంతంగా పీకారు. బ్రతికుండగానే చర్మాన్ని ఒలిచారు. బాగా వేడి చేసిన ఇనప కడ్డీలను శరీరంలో చాలా చోట్ల గుచ్చారు. ప్రతిరోజు ఈ 3 షరతులను